Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు కిడ్స్ వేర్లో అయితే మీకు మంచి కలెక్షన్ అయితే ఉందండి. సో పార్టీ వేర్స్కి కూడా యూజ్ చేసి చాలా సూపర్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. ఎండ్ వరకు చూసేయండి అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్. గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనా, లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి నేను వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను టైటిల్లో. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా మంచి ఫ్రిల్స్ లాగా ఈ విధంగా ఘేరాతో అండ్ ఇదంతా ఫ్రిల్స్ లాగా మీకు ఘేరాతో అయితే వచ్చేస్తుంది. టోటల్లీ ఫ్రాక్ అండి. ఇది సైజ్ వచ్చేప్పటికి 24 అని ఉంది. అంటే మీకు 4 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. అండ్ ఇక్కడ మీకు ఈ విధంగా అయితే ఉందండి. బాడీ పార్ట్ అయితే ఇదే విధంగా ఉంది. హ్యాండ్స్ అయితే మీకు నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 350 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. సో చాలా సూపర్ ఉన్నాయండి ఫ్రాక్స్ అనేది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఇదైతే మీకు న్యూ బార్న్స్ అంటే మేబీ ఇది 1 ఇయర్ నుంచి ఫ్రాక్స్ ఉన్నాయండి. నేను సైజెస్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. 1 ఇయర్ టు 2 ఇయర్స్ దాకా ఉన్నాయి ఈ మోడల్ ఫ్రాక్స్లో మీకు ఇలాంటి బట్ కలర్స్ ఇలాంటిది అండి. సైజెస్ అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటాయి. సేమ్ కలర్స్ అయినా కొంచెం కలర్స్ వేరియేషన్ అలా, బట్ ఇలా డ్యూయల్ షేడ్లో అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్. ఇదిగోండి మీకు నెక్ దగ్గర అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. యాజ్ it is ఇలాగే ఉన్నాయండి. బయట కూడా మీకు ఇలాగే ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఫ్రాక్ అయితే మీరు బర్త్డేస్కి కూడా యూజ్ చేయొచ్చు ఇది అనేది. సో మంచి పార్టీ వేర్ అనేది యాజ్ it is ఇలాగే అండి. మీకు రియల్గా ఎలా కనిపిస్తుందో యాజ్ it is వీడియోలో కూడా ఇలాగే ఉంది. అందుకోసం నేను జూమ్గా అయితే చూపిస్తున్నాను. ఓకేనా, ఈ విధంగా ఫ్రిల్స్ లాగా ఇదే విధంగా వచ్చేస్తుందని. ఘేర చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. ఇది అయితే 16 సైజ్ అండి. ఓకేనా, హటారు. ఇందులో సైజెస్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా మీకు ఈ ఫ్రాక్ కూడా అండి ఈ విధంగా. ఇది అయితే 199 ఫ్రాక్ అండి. ఇంతకుముందు వేరే కలర్ చూపిన, ఇప్పుడు ఈ కలర్ వేరియేషన్ డిఫరెంట్. ఇది 199 అండి. ఇది అయితే 16 సైజ్ అండి, 1 ఇయర్కి అండి. ఇది కూడా 1 ఇయర్కి సరిపోతుందండి. 199 అండి ఇవి కూడా మీకు. సో ఓకేనా, ఈ విధంగా మీకు నెట్టెడ్లో కూడా ఈ విధంగా షైనింగ్ అయితే ఉందండి. ఈ విధంగా video as it is. But material అయితే సాఫ్ట్ ఉందండి. కిడ్స్కి హార్డ్నెస్ అనేది లేదు. ఇది కూడా మీకు 1 ఇయర్ బేబీకి అండి. 1 ఇయర్ బేబీకి కలర్స్ అనేది చూపించాను కదండి, ఇంకా చూపిస్తాను. అండ్ ఇది కూడా అండి, ఇదిగోండి ఈ టైప్లో కూడా మీకు ఇలా ఫ్యాన్సీలో అండి. ఈ విధంగా చాలా సూపర్. ఇది అయితే మంచి డిజిటల్ లాగా మీకు బాడీకి ఇదే విధంగా వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్రిల్స్ లాగా ఘేరా అయితే నెట్టెడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా అడ్జస్ట్మెంట్ కోసం డోరీస్ అండి. ఓకేనా, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీనికోసప్పటికి మీకు 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే కిడ్స్కి కాటన్ లైనింగ్ వచ్చింది. వెరీ సాఫ్ట్ ఉందండి. అస్సలు ఇచ్చెస్ కానీ హార్డ్నెస్ రఫ్ కానీ ఏం లేదండి. చాలా సూపర్ ఉంది. జస్ట్ 299 అండి. సైజ్ అయితే మీకు 20 సైజ్ అనింది. బట్ మీరు ఇది 2 ఇయర్స్కి సరిపోతుందండి. అరుతుటు 2 ఇయర్స్ పాపకి సరిపోతుందండి ఇది. ఓకేనా వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, జస్ట్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఇది కూడా 16 సైజ్లో ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఈ ఫ్రాక్స్ రియల్లీ చాలా ఆసమ్ ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అయితే, అంత బాగుంది. సో మంచి ఆఫర్స్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక 3 to 4 days పెట్టేది అన్నీ మీకు కిడ్స్ వేర్ అన్ని టోటల్ ఆఫర్ సేల్ అండి. ఎందుకంటే యానివర్సరీ సేల్ అని అందుకోసం మీకు ఇది యానివర్సరీ సేల్ ఒక 2 డేస్ తర్వాత కరెక్ట్గా టైం రీచ్ అవుతుంది. అందుకోసం ఆ రోజైతే ఇంకా బిగ్గెస్ట్ ఆఫర్ ఫ్యాబ్రిక్స్లో పెడతానండి ఆ వీడియో అనేది. ఇప్పుడు కిడ్స్ వేర్ అనేది మీకు అన్ని ఆఫర్లో ఎందుకు ఇస్తున్నానండి, యానివర్సరీ దగ్గరగా ఉంది కాబట్టి నేను ఈ ఆఫర్స్ అనేది పెడుతున్నాను అండి. సో మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు జస్ట్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి ఫ్రాక్స్ అయితే, ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. కలర్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అన్నీ మీకు చాలా సూపర్ ఉన్నాయండి, ఏ ఒక్కటి కూడా బాగలేదు అనుకోవచ్చు, అంత బ్యూటిఫుల్. ఇది అయితే 2 ఇయర్స్కి సరిపోతుందండి, 20 సైజు. ఓకేనా, ఇదిగోండి ఇదే విధంగా 20 సైజ్ అండి. సో కలర్స్ అనేది మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి సైజ్తో సహా. ఇది 20 సైజ్ అండి ఇది ఫ్రాక్ అయితే. అడిగి ఇంకోటి సేమ్ దాంట్లో ఇది 16 అండి. 16లో ఇంకో పీస్ ఉంది అండి ఈ కలర్స్ కూడా. సో ఓకేనా, ఇంకో పీస్ కూడా ఉంది. ఇదిగోండి యాజ్ it is ఇలాగే ఉన్నాయండి ఫ్రాక్స్ అనేది. మీకు దగ్గరగా చూపిస్తాను జూమ్గా, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుందండి. ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉన్నాయండి. ఇది కూడా మీకు ఇదిగోండి, ఇది కూడా మీకు 199 అండి. ఈ విధంగా జస్ట్ 199 అండి. 16 సైజ్ ఇది కూడా మీకు. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా వచ్చింది. చాలా క్యూట్ ఉందండి. జస్ట్ న్యూ ఇది 5-8 మంత్స్ బేబీకి కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. ఓకేనా, ఈ విధంగా తీసుకోండి. 16 సైజ్ అయితే ఉంది, జస్ట్ 199 అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఫ్రాక్స్ అనేది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇది కూడా 16 సైజే అండి. నెక్స్ట్ ఇది కూడా మీకు 199లో 16 సైజ్లో. ఇవి చాలా సాఫ్ట్ ఉందండి, మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా మీకు 199 అండి. ఓకేనా, సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇంకో పీస్. ఇది అయితే మీకు 20 సైజ్ అంటే మీకు 2 to 3 years దాకా, 2 ఇయర్స్కి సరిపోతుందండి, 2 to 3 అయితేలే. ఇదిగోండి మంచి గ్రే కలర్ కాంబినేషన్ మీద టోటల్ సీక్వెన్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా సీక్వెన్స్ అయితే వచ్చేసింది ఇలా ఫ్లిట్స్ లాగా. సో ఫ్రాక్ అనేది ఈ టైప్లో ఉందండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 20 అండి. నెక్ దగ్గర కూడా మీకు ఇలా పల్స్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. ఓకేనా, జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ ఇదైతే మీకు చాలా క్యూట్ ఉందండి. ఇది టోటల్లీ చికెన్ కర్రీ వర్క్ అయితే మంచి పిస్తా కలర్ అండి ఫ్రాక్ అనేది. అండ్ ఈ విధంగా మీకు ఫ్రిల్స్ లాగా గేర్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్ అండి. చాలా చాలా సూపర్ ఉందండి. మంచి కంఫర్ట్గా కూడా ఉంటుంది. సాఫ్ట్ ఉందండి మెటీరియల్ అనేది, సాఫ్ట్ ఉంది. నెట్ కూడా మీకు ఈ విధంగా. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది సైజ్ అయితే మీకు 20 సైజ్ అండి. 2 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి ఫ్రాక్ అనేది. అండ్ ఇంకోటి ఏమంటే ఇందులో కొన్ని ప్రోడక్ట్స్ ఏమంటే ఫ్రెండ్స్ చూపిస్తాను, బట్ ఓకే అంటేనే బై చేయండి, లేదంటే లీవ్ it. ఇది మాల్ లాట్ మాల్లో ఇవి వచ్చేసాయండి. అరు తూడు రగ్దలో ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇదంతా ఊలంది అండి. ఊలంది ఇది ఈ విధంగా మీకు మంచి బ్రాండెడ్లో ఐటెంలో వస్తుంది. నార్మల్ క్వాలిటీ కాదు, సాఫ్ట్ ఉంటుంది. మంచి ఇలా బ్రాండెడ్ ఐటెంలో స్వెటర్స్, టీ షర్ట్స్ అండి. ఈ విధంగా మీకు స్వెటర్ టీ షర్ట్స్ చాలా సూపర్ ఉన్నాయండి. ఇదైతే 7 to 8 అని ఉంది, బట్ మీరు 7 to 8 years అని ఉంది, బట్ 6 ఇయర్స్కి తీసుకోండి. ఇది అయితే మీకు చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ చెప్పటికి మీకు 150 రూపీస్ అండి. ఇది నార్మల్ స్వెటర్ది మీకు ఉలన్ కాదండి, ఇది సాఫ్ట్ ఉలన్ అండి. ఇది ర్యాషెస్ కానీ అలాంటివి ఏం రావు. సో చాలా సూపర్ ఉందండి. 6 to 7 దాని మీద 7 to 8 అని ఉంది, బట్ మీరు 7 ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్. జస్ట్ 150 రూపీస్ అండి ఇది. ఇవి లాట్ మాల్లో వచ్చినాయి కాబట్టి నేను చూపించేస్తున్నాను ఇది. అండ్ ఇదైతే ఇంకోటి ఇలా నార్మల్గా ఎక్కడైనా జర్నీస్కి పోతాం కదండి, హాఫ్ది వేసుకుంటాం కదా, జస్ట్ ఓన్లీ బాడీ పార్ట్కి యూస్ చేస్తాం కదా, ఆ విధంగా ఇది 12 ఇయర్స్ పాప అలా ఉంటారు కదా వాళ్ళకి, ఇది టీనేజ్ వాళ్ళకి జస్ట్ హాఫ్ టీ షర్ట్ లాగా అండి. ఇది కూడా మీకు చాలా సాఫ్ట్గా అండ్ చాలా క్యూట్గా ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓకే, 10 ఇయర్స్ పిల్లలకి బాగా సెట్ అవుతుందండి ఇది. జస్ట్ 150 రూపీస్ అండి ఇది.
किसे करिए?
అండ్ ఇదైతే మీకు 10 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుందండి. ఈ విధంగా స్వెటర్ టీ షర్ట్ అండి. సైడ్లో ఇలా బటన్స్ వచ్చింది ఈ విధంగా 150 అండి.
होती है।
ये होता ना
बड़ी।
ఇదైతే ఇంకో ప్యాటర్న్ అయితే ఉందండి, చాలా సూపర్ ఉందండి. సో ఈ లాట్లో వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు చూపిస్తున్నాను, లేదంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది వస్తుందని. ఇవి కూడా మీకు మంచి బ్రాండెడ్ది అండి. ఈ విధంగా జస్ట్ 150 రూపీస్ అండి. ఇది సైజ్ మీకు 5 ఇయర్స్ పాపకి ఉటారు తోటు బ్యాక్ సైడ్ కలర్. ఇది 5 ఇయర్స్కి వస్తుందండి. 4 to 5, 4 to 5 ఆ ఏజ్ వాళ్ళకి వస్తుందండి. 150 అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే లీవ్ it అండి. ఇదైతే మీకు ఇలా ఈ విధంగా క్యాప్ లాగా అయితే వచ్చేసి దీనికి క్యాప్ అయితే వచ్చేసి మంకీ క్యాప్ లాగా. ఇది 1 ఇయర్కి అయితే బాగా సెట్ అవుతుందండి. 1 to 1.5 year. ఓకేనా? ఈ విధంగా జస్ట్ 150 అండి. ఇవన్నీ మీకు బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ఈ ప్రోడక్ట్స్ అనేది ఏమంటే ఉలన్ అనేది ఏమైనా గుచ్చుకోవడం కానీ అండ్ అలర్జీ లాగా అలాంటి కాదండి. ఇది సాఫ్ట్ ఉలన్ అయితే వచ్చేస్తుంది, అందుకోసం ఇది. ఓకేనా ఫ్రెండ్, జస్ట్ 150 అండి. ఈ ఆపక్క అడిగితే తగ్గాల సదే. అవి కొన్ని పీసెసే అండి, ఒక 5 to 6 pieces మాత్రమే వచ్చినాయి. సో అవి క్లియర్ అయిపోయినాయి. ఇంకోటి ఇది 34 ఏమో, 34 సైజ్ ఏమో అండి. ఓకేనా? ఇదైతే బర్త్డే కానీ వేర్ చేయడం చాలా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉందండి. బర్త్డేస్కి కానీ వేర్ చేస్తే ఫ్రాక్ ఎక్సలెంట్. ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి మీకు. దీని క్యాట్లాగ్ కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి బాడీ పార్ట్ అయితే ఈ విధంగా. అండ్ ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మీకు. దీని క్యాట్లాగ్ కూడా ఉంది, చాలా సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. హ్యాండ్స్ కూడా మీకు హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 34 సైజ్ అండి ఇది. ఓకేనా? 34 సైజ్ అంటే 10 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ఓకేనా? వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ మీకు పైపింగ్ లాగా కూడా వచ్చింది. ఫినిషింగ్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయి. ఇన్నర్ మీకు కాటన్ లైనింగ్ లాగా వచ్చిందండి. ఓకేనా? చాలా సూపర్ ఉందండి ప్యాటర్న్ అనేది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అందులోనే సేమ్ ఇంకో పీస్ ఉంది, అది కూడా చూపిస్తానండి నేను. ఓకేనా? అండ్ ఇంకోటి అయితే మీకు ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే మీకు షార్ట్ అనేది ఈ విధంగా వచ్చేసిందండి. ఓకేనా? షార్ట్ అండ్ దీని మీదకి ఇదిగోండి ఇదే విధంగా అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉంది. కిడ్స్కి మంచి సాఫ్ట్ మెటీరియల్. 20 సైజ్ అని ఉంది, బట్ మీరు 2 ఇయర్స్కి తీసుకోండి. ఇక్కడ చిన్న స్టెయిన్ ఏమంటే మీకు చెప్పి ఇస్తానండి, ఎందుకంటే ఓకే అనే వాళ్ళు వేచండి. ఇక్కడ చిన్న షోల్డర్ మీద డస్ట్ ఉందండి ఇక్కడ, బట్ మీరు వన్ టైం ఇలా వాష్ చేస్తే పోతుందండి, నో ప్రాబ్లం. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే లీవ్ it అండి. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు 250 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. అది మంచి వెస్ట్రన్ వేర్లో కూడా ఉంది. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు నెక్స్ట్ ప్యాటర్న్ అనేది ఇదిగోండి. దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నీమ్ జరీది అయితే వచ్చేస్తుందండి. టోటల్లీ బనారసి నీమ్ జరీ ఫ్యాబ్రిక్ అయితే మీకు నేను ఒకటి క్లియర్గా చూపిస్తాను. ఇందులో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను ఏ ప్యాటర్న్కి ఏది వచ్చింది. ఇది అయితే మీకు టాప్ అండి. టాప్కి కూడా మీకు హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మీకు హెవీ వర్క్. ఇదైతే మీకు 34 అని ఉంది, బట్ నేను లెంత్ చెక్ చేసి 8 ఇయర్స్ పాపకి అండి. 8 ఇయర్స్ పాపకి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇదిగోండి, ఇదంతా టోటల్లీ జరీ అండి. నీమ్ జరీ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను జరీ అనేది. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది జరీ కూడా మీకు. ఓకేనా? అండ్ ఇదిగోండి టోటల్లీ ఇక్కడ మీకు పైన లైనింగ్ కూడా వచ్చిందండి. బట్ వేసినా కానీ గుచ్చుకోవడం కానీ అలాంటి ఏముందో, లోపల లైనింగ్ కూడా ఇలా స్టిచ్ చేయి వచ్చేసింది. సో హ్యాపీగా క్యారీ చేయొచ్చండి, గుచ్చుకోవడం కానీ అలాంటి ఏమి ఉండదు, ఎందుకంటే లైనింగ్ అయితే ఇక్కడ వచ్చేసింది. ఓకేనా? ఇది కూడా మీకు ఎలాస్టిక్ది అడ్జస్ట్మెంట్ కోసం. ఇదైతే మీకు బనారసి నీమ్ జరీ అండి. సో ఐడియా ఉన్న వాళ్ళు తీసేసుకోండి ఫ్రెండ్. ఇదంతా ప్రింట్ కాదు అస్సలు, జరీ అయితే వచ్చేస్తుంది. టోటల్లీ జరీ వర్క్ అండి. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు. దీని మీద ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేస్తాయి మీకు టాప్ అనేది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. దీనికి దుపట్టా జార్జెట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ కాంబినేషన్ అయితే పింక్కి విత్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. జస్ట్ 499. 34 సైజ్ అంటే మీకు ఇది 8 ఇయర్స్ పాపకి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ సైడ్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇలాగే నీమ్ జరీతో వర్క్ అయితే వచ్చేసింది. సో చాలా సూపర్ ఉన్నాయండి. ఏ ఒక్క పీస్ కూడా మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఇంకోటి ఇదే ప్యాటర్న్, ఇది జార్జెట్లో డిఫరెంట్ వస్తాయండి కొంచెము. కొన్ని ప్లాజో ప్యాంట్ సెట్స్ వచ్చినాయి, కొన్ని లెహంగా సెట్స్, అలా డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చినాయి. బట్ ఫ్యాబ్రిక్ అనేది సేమ్ అండి. ఇదిగోండి, ఇదైతే మీకు ప్లాజో ప్యాంట్కి ఇక్కడ వర్క్, ఇక్కడ కూడా మీకు ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. ఇది మెరూన్ రెడ్ అండి. దీని మీదకి మీకు జార్జెట్ది ఇదిగోండి ఈ విధంగా జార్జెట్ది అయితే బాటమ్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఇక్కడ వర్క్ అనేది ఈ విధంగా. ఓకేనా? జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మీకు జార్జెట్ హ్యాండ్స్ అండి. సో చాలా సూపర్ ఉందండి. ఇదే విధంగా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది కూడా మీకు సైజ్ అనేది 8 ఇయర్స్ పాపకి అండి. 32 సైజ్ అని ఉంది, బట్ 8 ఇయర్స్కి తీసుకోండి. ఓకేనా? ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 499 అండి. మంచి ఆఫర్స్ అండి. ఈ ఆఫర్స్ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్.
అన్ని పీసెస్ చాలా సూపర్ ఉన్నాయండి, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. సేమ్ ఇంతకుముందు ఓపెన్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇందులోనే సైజ్ వేరియేషన్ ఉంది. సో సైజ్ అనేది మెన్షన్ చేస్తాను నేను. 7 ఇయర్స్ పాపకి అండి, 7 ఇయర్స్ పాపకి సేమ్ ప్యాటర్న్ ఒకటి 8 ఇయర్స్కి ఉంది, ఇప్పుడు 7 ఇయర్స్కి కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, జస్ట్ 499 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి ఇదిగోండి, ఇది మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్కి పింక్ అండి. అండ్ ఇదిగోండి ఈ టైప్లో, ఇది కూడా 8 ఇయర్స్కి అండి. ఓకేనా, ఈ విధంగా ఉంది, చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇందులో వేరే కలర్ ఉంది. 8 ఇయర్స్కి 2 ప్యాటర్న్స్లో 2 డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని సెట్స్ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మీకు కూడా ఐడియా రావాలి కదండి ఏ దానికి ఏ సైజ్ ఉందో మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి. ఇది కూడా మీకు 7 ఇయర్స్కి అనుకుంటా, 6 ఇయర్స్కి అనుకుంటా. ఇది 6 ఇయర్స్ పాపకి అండి. ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా, జార్జెట్ టాప్ అయితే వచ్చేస్తాయండి, గుచ్చుకోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే ఇన్నర్ లైనింగ్ కూడా వచ్చింది మీకు. సో హ్యాపీగా క్యారీ చేయవచ్చు. ఇదిగోండి నెక్స్ట్ అయితే ఈ ప్యాటర్న్ ఇంకోటి, ఇది కూడా 6 ఇయర్స్కి అండి. 6 ఇయర్స్లో 2 కలర్స్ కూడా ఉన్నాయి సేమ్ అదే. ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా, ఇది జార్జెట్ది వచ్చేస్తుందండి టాప్ అనేది, ఇన్నర్ లైనింగ్ కూడా వచ్చేసింది దీనికి కూడా మీకు. అండ్ అలాగే దీనికి కూడా లైనింగ్ అయితే వచ్చేస్తుందండి, గుచ్చుకోవడం కానీ అలాంటివి ఏమద్దు. టోటల్ ఫ్యాబ్రిక్ ప్రింట్ కాదండి, టోటల్లీ నీమ్ జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది బనారసి. అండ్ ఇది కూడా మీకు టోటల్లీ వర్క్ అండి, టోటల్ ఇదే విధంగా వర్క్. ఇది కూడా 26 సైజ్ అండి, 26లో అండ్ 8 ఇయర్స్లో సేమ్ సేమ్ కలర్స్ అయితే ఉన్నాయి. సైజెస్ అనేది డిఫరెంట్ అండి, అంతేకాని కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయండి. ఓకేనా, సేమ్ దాంట్లో సైజెస్ ఉన్నాయండి. సో అన్ని పీసెస్ ఓపెన్ చేసిన అదే అండి, 7 ఇయర్స్కి కూడా ఉన్నాయి. 24 కదా.
ఇది దీని టాప్ ఇది కూడా మీకు 30 సైజ్ ఉందండి. ఓకేనా? ఈ విధంగా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇందులో సైజెస్ అన్నీ ఉన్నాయి, నేను చెక్ చేసి చెప్తాను అందులో. ఇదిగోండి, ఇందులో ఫ్రాక్ అనేది 18 సైజులో కూడా ఫ్రాక్ అనేది అవైలబుల్లో ఉంది. ఇది 24 సైజ్ ఏమో ఉంది, ఇంతకు ముందు చూపించిన ఫ్రాక్. ఇదిగోండి, ఇది కూడా మీకు ఈ విధంగా చాలా సాఫ్ట్ ఉందండి. ఇదిగోండి, ఈ విధంగా మీకు ఫ్రిల్స్ లాగా అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా. ఓకేనా? టిష్యూ మీద వచ్చేస్తుందండి, టిష్యూ ఆర్గెన్జా మీద ఈ విధంగా జస్ట్ 199 అండి. 16 సైజ్ అది. అందులో సేమ్ దాంట్లో మీకు 3 సైజెస్, 2 సేమ్ కలర్ ఉన్నాయి, 1 కలర్ అనేది డిఫరెంట్ అండి. ఇదిగోండి, 3 పీస్ ఉన్నాయి ఇందులో. సో అన్నీ ఇవే అండి, సేమ్ ప్యాటర్నే ఉన్నాయి. 32లో కూడా ఉన్నాయి, 30 సైజులో ఉన్నాయి. అన్ని ప్యాటర్న్స్ సేమే అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. సేమ్ సేమ్ ప్యాటర్న్సే, సేమ్ సేమ్ ప్యాటర్న్స్ అండి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా? అండ్ ఇంకోటి మీకు ఇది కూడా మీకు 10 ఇయర్స్లో మంచి బేబీ పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇది కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా పింక్ కలర్. ఇది 2 ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది, 1.5 year to 2 years age వల్ల కూడా సెట్ అవుతుందండి. ఓకేనా?
10 रुपए, 10 रुपए। मैं खाने बोले हाँ कम अभी आदमी बढ़ लागे।
కిత్తి బాసతి. అండ్ ఇంకోటి ఈ ప్యాటర్న్ మంచి వెస్ట్రన్ వేర్లో అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. ఇది అయితే మీకు సైజ్ అనేది 26 సైజ్ ఉందండి. 6 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ఓకేనా? వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు 450 రూపీస్ అండి. ఇదిగోండి, ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా మొన్న చూపించింది, చాలా సూపర్ ఉంది. దీనికి ప్యాంటు అండ్ దుపట్టా కూడా అవైలబుల్. ఓకేనా? వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్. ఇదైతే 24 సైజ్ అంటే 5 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. ఓకేనా? చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా? వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి.
అండ్ ఇంకోటి మొన్న కొన్ని ఆఫర్స్లో అనేది మళ్ళీ ఒకసారి వీడియో అనేది పెడతానండి. ఇంకోటి పీస్ అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, నెట్టెడ్ మంచి party wear collection అండి. ఓకేనా? దీనికి ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? అండ్ గివ్ అవే అనేది తీస్తానండి ఇప్పుడు. నేను మొన్న పెట్టిన వీడియోకి గివ్ అవే అని తీస్తున్నానండి.
है हाँ है जी।
ఓకేనా?
डबल
పళ్ళు జివ్వుమనడం నుంచి రోజువారీ.
हिस्ट्री है रहता।
నిన్న పెట్టిన కిడ్స్ వేర్కి అండి 147 లైక్స్ అయితే వచ్చినాయి, 81 కామెంట్స్ అయితే వచ్చినాయండి. దీనికి గివ్ అవే అనేది తీస్తున్నాను.
जब तक
లింక్ని అయితే కాపీ చేస్తున్నానండి. ఓకేనా?
आए
वो नहीं बोला गई हमें चलना क्या
ఇక్కడ లింక్ని పేస్ట్ చేస్తున్నాను మ్యామ్.
भी है।
సో అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి.
నేను గంట మారే మారే हाँ ये नोवर होगा तुम्हें क्या
గివ్ అవే అనేది తీస్తున్నాను.
तुम्हें चलेंगे क्या मैंने भरता पड़ता है।
కామెంట్స్ అయితే కౌంట్ అవుతున్నాయి, 80 కామెంట్స్ వస్తున్నాయి. స్టార్ట్ బటన్ చేశానండి. ఓకేనా?
नमाज पढ़ते हैं हल्का बात करो मोटर डालो।
Balu Hussain 35 like, beautiful collection, reasonable price, I'm Chandvi sister అని పెట్టారు. సో కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయితే అయినారండి. సో ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసిన బటన్ అండ్ ఇంకోటి మీరు లైక్ చేసిన లైక్ నెంబర్ని కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. కంపల్సరీగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి.
नहीं नहीं
షిప్పింగ్ ఛార్జెస్ అనేది పేమెంట్ చేయండి, మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అది కూడా మీకు యూస్ఫుల్ అయ్యే గిఫ్టే సెండ్ చేస్తానండి. Thank you అండి. One second congratulations ma'am. Thank you for watching. Do follow for more videos అండి. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you అండి. అందరూ చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు.
हमको गया था मोटर जुड़े थे पगले पगले पगले।
నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఓకేనా? మీ అందరి సపోర్ట్తో ఇంత దూరం అయితే వచ్చాను. సో అందరికీ మీకోసం ఏదైనా ఇవ్వాలని.
और रमजान में काम बिल्कुल करे नहीं पड़ते वारम काम देता नहीं।
సో ఇప్పుడు నుంచి నేను నిన్న నుంచి మొన్నటి నుంచి మీకు కిడ్స్ వేర్ స్టార్టింగ్లో నుంచి మీకు ఎప్పుడు ఆఫర్ ప్రైస్లో పెట్టాను. ఇంకోటి యానివర్సరీ డే రోజు అయితే నేను మీకు బిగ్గెస్ట్ సేల్ అనేది పెడతానండి. ఓకేనా? టోటల్లీ పడిన రేట్కి అయితే మీకు ఇచ్చేస్తానండి ఫ్యాబ్రిక్స్ అనేది. ఓకేనా? ఓకే అండి. Thank you for watching. Do follow for more video.